హాయ్ అండి, హలో. మీషోలో ఆర్డర్ పెట్టిన సోప్ బేస్ సిలికాన్ మౌల్ అండి వచ్చేసింది ఈరోజు. ఓపెన్ చేస్తున్నా. కత్తెర ఎక్కడ పెట్టినా అండి, ఏదన్నా ఆర్డర్ వస్తే మన పానం ఆగదు కదా, ఆత్రం ఎక్కువ కదా మనకు. కత్తెర వెతక్కుండా నేను చిన్న స్క్రూ డ్రైవర్తోని ప్లాస్టర్ని తీసేస్తున్నా. దాన్ని కుచ్చి కష్టాలు నోరుంటే ఏంది నన్ను ఇట్లా పొడుస్తున్నావు అంటదేమో ప్లాస్టరు. మనకు ఆత్రం చాలా, చూడాలి చూడాలి తొందరగా వచ్చి ఏమొచ్చిందో ఎట్లా వచ్చిందో అన్న ఆత్రము. ఓపెన్ చేస్తున్నా, వచ్చేసింది. నిన్న కట్టర్ ఉంది, ఆ కత్తెర ఎక్కడో పెట్టినా అది దొరకట్లేదు, అందుకే ఈ తొందర. సోప్ బేస్ అండి, నేను ఒక వస్తువు తయారు చేస్తా, అది ఏందో చెప్తా నేను నెక్స్ట్ వీడియోలో. ఇంకొక ఐటెం వచ్చేది ఉంది, అది రాలేదు. అది వచ్చినాక ఏం చేస్తా అనేది సోప్ బేస్తో సిలికాన్ మౌల్. ఇది ఓకే అండి. మరి క్వాలిటీ అంటే ఇట్లనే ఉంటుందో నేను ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైము నేను సిలికాన్ మౌల్ ఇంతకుముందు చూడలేదు నేను. క్వాలిటీ అంటే మరి ఇట్లా ఉంది, చూద్దాం. వీళ్ళు విజిటింగ్ కార్డు పంపిర్రు, ఇందులో ఇచ్చిర్రు, పక్కకు పెడుతున్నా. ఇది సోప్ బేస్ ఫస్ట్ టైం అండి, నేను ఇంతకుముందు ఎప్పుడు చేయలేదు. Half K G half K G order పెట్టినా చూద్దాము, మళ్ళీ ఎక్కువ క్వాంటిటీ తెచ్చుకొని మనం చేయలేక కుదరకపోతే వేస్ట్ అవుతుందని. ఓపెన్ చెయ్యను ఇప్పుడు, వీడియో చేసేటప్పుడు చేస్తా, అదే తయారు చేసేటప్పుడు ఓపెన్ చేస్తా. హాఫ్ కేజీ ఉంది, ఉన్నది వెయిట్ బాగానే ఉంది. తర్వాత ఓపెన్ చేసి చూపిస్తా అండి. ఇది ఏం సోప్ చేస్తా అనేది నెక్స్ట్ వీడియో చేస్తా. అది ఐటమ్ ఇంకొక ఐటమ్ వచ్చేది ఉంది, అది వచ్చినాక. మొన్న పోతే దొరకలేదు, తెచ్చి ఈరోజు రేపో తెస్తా. తెచ్చినాక ఏంది అనేది మీకు వీడియో చేసి చూపిస్తా ప్రాసెస్ అంతా. ఇది అండి సోప్ బేస్ సిలికాన్ మౌల్ ఈరోజు వచ్చింది ఆర్డరు. దీంతో ఏం చేయాలనేది ఏం చేస్తా అనేది చెప్తా మీకు ఖచ్చితంగా. బాయ్ అండి.